రామన చందనాలు ఓ వెన్నెల రాముల వారి వందనాలు. వెన్నెల ఆ వాడ వాడలు తిరిగి, ఆ వాడ వాడలు తిరిగి, ఆ మనవాడకొచ్చినాడు, ఆ మనవాడకొచ్చినాడు, ఆ మనవాడకొచ్చినాడు వెన్నెల, ఆ మన రామచంద్రుడు వెన్నెల వెన్నెల. ఆ సంధి సంధికి తిరిగి, ఆ సంధి సంధికి విరిగి, ఆ మన సంధికొచ్చినాడు, ఆ మన సంధికొచ్చినాడు వెన్నెల, ఆ రామచంద్రుడు వెన్నెల వెన్నెల వెన్నెల. ఆ పల్లె పల్లెలు తిరిగి, ఆ పల్లె పల్లెలు తిరిగి, ఆ మన పల్లెకొచ్చినాడు, ఆ మన పల్లెకొచ్చినాడు వెన్నెల, మన శ్రీరామచంద్రుడు వెన్నెల వెన్నెల. ఆ గ్రామ గ్రామన తిరిగి, ఆ గ్రామ గ్రామన తిరిగి, ఆ మన గ్రామముకొచ్చినాడు, ఆ మన గ్రామముకొచ్చినాడు వెన్నెల, మన రవిరామచంద్రుడు వెన్నెల వెన్నెల.
కౌసల్యా తనయారారా ఈ భక్తులను కోరికలు తీర్చవేమిరా ఈ భక్తులను కోరికలు తీర్చవేమిరా ఈ భక్తులను సదా భజన చేసెదము శ్రీకరముగ నీ నామము సదా భజన చేసెదము శ్రీకరముగ నీ నామము సదా హృదయ జాగేలనురా శ్రీ జయ జయ సదా హృదయ జాగేలనురా శ్రీ జయ జయ. వేడి వేడి వేసారితి వేద వేద్య వేగరార వేడి వేడి వేసారితి వేద వేద్య వేగరార విమల చరిత మమ్ము బ్రోవుమా శ్రీ విమల చరితమమ్ము ప్రభుమా శ్రీ జయ జయ. కౌసల్యా తనయారారా ఈ భక్తులను కోరికలు తీర్చవేమిరా ఈ భక్తులను. జై రాజా రామచంద్ర భగవాన్.
రీతి కోపమేరా కోదండ రామరారా
కోపమేలా
నీలా శరీర రారా నిన్నే నమ్మినారా.
నీలా శరీర రారా నిన్నే నమ్మినారా.
జనకును విల్లు విరచి జనులెల్ల బగుడగాను
జనకూడి విల్లు విడిచి జనమెల్ల పొగడగాను.
జానకిని బందలేక దర్శనమ సంగరావా జానకిని బందలేక
నమ్మును
కోదండ రామ రారా కోరీతి కోపమేరా
కోదండ రామరారా కోరీతి కోపమేలా.
నా నేరమేమి రామ నన్నట్లు బ్రోవరాదా.
నా నేరమేమి రామ నన్నట్లు బ్రోవరారా.
వాలిను దృంచినావు సుగ్రీవుని బ్రోచినావు
వాలిని దృంచినావు సుగ్రీవుని బ్రోచినావు.
నన్నట్లు బ్రోవరాదా నా నేరమేమి రామ.
నన్నట్లు బ్రోవరారా నా నేరమేమి రామ.
నాని పాదదుమ్ము తలిగి అలియాను బ్రోచినావు
బ్రోచినావు.
నన్నట్లు బ్రోవరాదా కంసలియ తనయ రామ. నన్నట్లు బ్రోవరాదా కంసలియ తనయ రామ. బాలురమయ్య మేము బాధల చనందినాము పాదాలు కడకు తెచ్చి భక్తుల బ్రోవరాదాను. కోదండ రామ రారా కోరీతి కోపమేరా నీలా శరీర రారా నిన్నే నమ్మినారా. రాజా రామచంద్ర భగవానికి, బోలో భవనాథుడికి.
ముందుగా జై శ్రీరామ్. ఈరోజు నవమి సందర్భంగా మగ్దుంపూర్ గ్రామము, నంగునూరు మండలం, సిద్దిపేట జిల్లాలో అంగరంగ వైభవంగా కళ్యాణం జరగ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే అన్నదానం చేయడం జరిగింది. ఎన్నో ఏళ్ళుగా ఎదురుచూస్తున్న అయోధ్యలో రామ మందిరం నిర్మాణం తర్వాత తొలిసారి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జరగడం, అందులో మా ముగ్దుంపూర్లో జరుపుకోవడం మా ముగ్దుంపూర్ ప్రజలు చేసుకున్న ప్లస్ మా భక్తులు చేసుకున్న పూర్వజన్మ పుణ్యము. దానికి భాగంగానే ఈరోజు ఉత్సవ కమిటీ, హనుమాన్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం చేసుకుంటూ దేవుని కళ్యాణం చేసి ఈరోజు ఊర్లో కూడా ఊరేగింపుగా సేవ చేయడం జరుగుతూ ఉంది. దానికి భక్తులందరూ అన్ని మతాల వారు, అన్ని కులాల వారు వచ్చి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని ఈ యొక్క ఉత్సవాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదములు. రేపు రాబో కాలంలో కూడా ఈ ఆనవాయితీని పరంపరగా కొనసాగించుకుంటూ రేపు భావితరాలకు ఈ యొక్క రాముని యొక్క జీవిత చరిత్రలు చిత్రపుటలో ఎలాగుందో ముగ్దుంపూర్లో కూడా ఆ విధంగా ఉండాలని, ఆ ఉండడానికి ఆ రామచంద్ర వారు మాకు అందరికీ ముగ్ధం ప్రజలకు అష్టైశ్వర్యాలు ఆరు ఆరోగ్యాలు ఉండాలని భగవంతుని కోరుకుంటూ మరి ఒకసారి మళ్ళ సంవత్సరం ఈ రకంగా ఎట్లా చేసినా దీనికి రెట్టింపు ఉత్సాహంతో ప్రజలందరూ పాల్గొని ఈ ఉత్సవాన్ని ఇంకా విజయవంతంగా చేయాలని కోరుకుంటూ రేపు రాబో తరానికి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవంలో ఇంకా ఎక్కువ పాల్గొనాలని ముగ్దుంపూర్ గ్రామ తరపున మేము విన్నపం చేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో, రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాట్లాడు ఇంకో తమ్ముడు, ఇంకోటి వాయిస్.
మీరు ఎవరు మాట్లాడకూడదు.
ఈనాడు ఈ యొక్క శ్రీరాముల యొక్క నవమి సందర్భంగా మా యొక్క మగ్దుంపూరు గ్రామంలో, నంగనూరు మండల్ మగ్దుంపూరు గ్రామం, మరి ఈ గ్రామంలో ఎన్నో ఏండ్ల నుండి మరి సీతారామ కళ్యాణానికి సంబంధమైనటువంటి మా ఊళ్ళో మన మగ్దుంపూర్లో రామాలయం లేనందున ఈసారి మా గ్రామంలో ఉన్నటువంటి యువకులు మరి పెద్దలు అందరూ ఏకతాటిపై వచ్చి ఈనాడు ఉత్సవ విగ్రహాలను శ్రీ సీతారామ కళ్యాణాన్ని వైభవంగా ఈనాడు మరి భద్రాచలంలో ఉన్నటువంటి కళ్యాణాన్ని తలపింపే చేసేటువంటి విధంగా ఈ పల్లెసీమలో మా గ్రామంలో చాలామంది యువకులు, పిల్లలు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ, ప్రజా సంఘాల వాళ్ళు అందరూ ఏకతాటిపై ఉండి ఈ కార్యక్రమాన్ని ఎన్నో రోజుల నుండి ఎంతో ఇబ్బందులనైనా భరించి వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి ఈ యొక్క మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ఈనాడు సంతోషంగా పల్లాకి సేవతో ముగింపుకు సందర్భంగా మేము మీ ద్వారా ఇది మండలంలో కానీ ఇది ఒక ఆదర్శంగా మా గ్రామం ఈనాడు మేము ఎంతో ఘనంగా ఎంతో సంతోషంతో మా ఊళ్ళో ఉన్నటువంటి యువకులు, గ్రామంలో ఉన్న పెద్దలు ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకోవాలని ఈ కార్యక్రమాన్ని విజయ పదంగా దీన్ని జయప్రదం చేసినటువంటి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న యువకులు, అన్ని వర్గాల సబ్బండ కులాల వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరున మేము ఈ యొక్క హనుమాన్ దేవాలయ కమిటీ తరపున మేము అందరికీ కృతజ్ఞతలతో తెలుపకోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.